యాభై లక్షలు పెడితే వంద కోట్లు వస్తాయా? ఏం మాట్లాడుతున్నావు, ఇదేమన్నా బెట్టింగా అని అనుకుంటున్నారా? కాదు, గుజరాత్లో ఒక చిన్న సినిమా సృష్టించిన సంచలనం ఇది. ఆ సినిమా పేరు లాలో కృష్ణ సదా సహాయతే. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చింది, తక్కువ బడ్జెట్లో వచ్చింది. జస్ట్ యాభై లక్షలతో సినిమా తీశారు. ఇప్పుడు ఆ సినిమా కనక వర్షం కురిపిస్తోంది గుజరాత్లో. అసలు స్టార్టింగ్ లో ఫస్ట్ వీక్ ఎంత వచ్చింది తెలుసా కలెక్షన్? జస్ట్ ఇరవై ఆరు లక్షలు మాత్రమే వచ్చింది. కానీ మ్యాజిక్ జరిగినట్టుగా ఒక ఏడు వారాలు తిరిగేసరికి కలెక్షన్ ఎంత వచ్చిందో తెలుసా? డెబ్బై కోట్లకు పైగా. అసలు మరికొన్ని రోజుల్లో వంద కోట్లు ఈజీగా దాటేస్తుందట ఈ సినిమా. అసలు అందరూ ఆశ్చర్యపోతున్నారు. గుజరాత్ సినిమా ఇండస్ట్రీలో ఇప్పటి వరకు హైయెస్ట్ కలెక్షన్ ఎంతో తెలుసా? జస్ట్ యాభై కోట్లు. ఈ సినిమా, అది కూడా అంత చిన్న సినిమా, ఆల్రెడీ డెబ్బై కోట్లు దాటేసింది. కొన్ని రోజుల్లో వంద కోట్లు కూడా దాటేస్తుంది. అసలు ఏంటి సినిమా కాన్సెప్ట్ అంటే ఏం లేదు, మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు భగవంతుడు వచ్చి సహాయం చేస్తే ఎలా ఉంటుంది, మనిషి తప్పుల్ని అతనికి ఎత్తి చూపిస్తే ఎలా ఉంటుంది అనేది సినిమా కాన్సెప్ట్. మన గోవింద గోవింద సినిమా ఉంది కదా, కొంచెం అలాంటి సిమిలర్ కాన్సెప్ట్ అనమాట. ఒక కామన్ మ్యాన్ తన భార్యతో గొడవ పడి అంత చికాక్ చికాక్గా లైఫ్ అంతా మెస్సీగా చేసేసుకొని ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయి ఇంకా డబ్బుల కోసం దొంగతనం కోసం ఒక ఇంట్లోకి వెళ్తాడు. ఇంకా ఇంట్లో అతను స్టక్ అయిపోతాడు, లాక్ అయిపోతుంది, కరెంట్ ఉండదు, నీళ్ళు ఉండదు, తిండి ఉండదు, పిచ్చెక్కుతుంది అతనికి. చిచ్చి ఏంటి లైఫ్, ఇంతకుముందు నా లైఫ్ ఎంత మంచిగా ఉండే అనేది అతను రిగ్రెట్ అవుతాడు. ఆ టైంలో అతనికి భగవంతుడు ప్రత్యక్షం అవుతాడు. సో అలా నడుస్తుంది అనమాట కథ. మొత్తం మీదైతే ఇదొక సంచలనం.